Hi, welcome to YoYo T V Cine Talkies. Garuda Express, an international courier service. ఆ మధ్య allu Arjun రేసుగుర్రం అనే మూవీలో పోలీస్గా నటించి allu Arjun fans ను ఆనందంలో ముంచెత్తాడు. ఆ కొంచెం సేపులోనే allu Arjun అంతలా ఆకట్టుకుంటే ఇప్పుడు ఫుల్ లెంత్ లో అదరగొట్టే కథ ఒకటి రెడీ అయిపోయిందట. ఆర్మీ ఆఫీసర్గా బన్నీ పాక్ ను బంతిలా ఆడుకుంటాడట. అంతలా ఆకట్టుకునే కథేంటి? బన్నీ మూవీకి ఏ టైటిల్ పెట్టాలనుకుంటున్నారు? ఆ వివరాలేంటో మీరే చూడండి.
స్టైలిష్ స్టార్ తదుపరి ఏ సినిమాతో వస్తున్నాడు అంటే అందరూ వెంటనే dj duvvada jagannadham సినిమా గురించే చెబుతారు. కాకపోతే allu Arjun మాత్రం ఆ తర్వాత వచ్చే సినిమా కోసం కూడా కసరత్తులు చేసేస్తున్నాడు. అల్లు అరవింద్ సారథ్యంలో లగడపాటి శ్రీధర్ రూపొందించే ఈ సినిమా కోసం ఇప్పటికే ఒక టీం ప్రీ ప్రొడక్షన్ పనులు చేస్తోందట. పదండి, అసలు ఈ పాకిస్తాన్తో యుద్ధం మ్యాటర్ ఏంటో తేల్చేద్దాం. నిజానికి ఎంతోమంది స్టార్ హీరోలకు కథలు చెప్పి చివరకు బన్నీ దగ్గర తన డెబ్యూ ఫిలిం ఓకే చేయించుకున్నాడు రైటర్ వక్కంతం వంశీ. ఈ సినిమాలో ఒక ఆర్మీ మ్యాన్గా హీరోగా కనిపిస్తాడట. అందుకే ఈ సినిమాలో పాకిస్తాన్తో భారత్ తలపడే యుద్ధం సీన్లు పెట్టారట. na peru surya, naillu india అనే టైటిల్ జస్టిఫికేషన్ కోసం సినిమా ప్రారంభంలోనే ఒక పదిహేను నిమిషాల కార్గిల్ తరహా వార్ సన్నివేశం ఉందని తెలుస్తోంది. దానికోసం గ్రాఫిక్స్ అండ్ సెట్టింగ్స్ కోసం బాగానే ఖర్చు పెట్టాలట. ఇప్పుడు ఆ సీన్ల స్టోరీ బోర్డులను వేయించి రెడీ చేస్తున్నట్లు టాక్. ఆల్రెడీ మొన్న సరైనోడు కేవలం ఆర్మీ రిటర్న్ అన్నట్లుగా చూపించి ఇంప్రెస్ చేసిన Allu Arjun full time army మ్యాన్గా కనిపించి అలరిస్తాడన్నమాట. మొత్తానికి ఈసారి ఇంకా పెద్ద హిట్ కోసం టార్గెట్ చేసినట్లున్నాడు.